మాస్టర్ గారు పతంజలి యోగ సూత్రాలు ఒకటి చెప్పారు, మీరు ఏ మంత్రాల తర్వాత అయినా ఎంత పెద్ద పెద్ద మాలా మంత్రాలని పారాగ్రాఫ్ మంత్రాలు చాలా పెద్దగా ఉన్నాయి, కానీ మొదటి మొట్టమొదటి అవన్నీ మొదలుపెట్టి ఏం చేయక్కర్లేదు. ఓం అనేటువంటిది మొట్టమొదటి సాధన చేసి అది లోపల స్థిరీకృతం అయిన తర్వాత దాంతో మొదలు పెట్టుకుని ఏమైనా చేసుకో. ఇంకోటి కూడా ఈ శ్వాస అలా ఎవరైతే నియమంగా ఉండి ఆ ఓంకారం అనేటువంటి దానిలో తాను లయమై ఉంటాడో ఎప్పుడు, అలాంటి వాళ్ళు ఏది మాట్లాడితే అది మంత్రం అవుతుంది. రామకృష్ణ పరమహంస అంటాడు క్రీమ్ అని, ఐస్ క్రీమ్ అమ్ముకునేవాడు కూడా క్రీమ్ అంటాడు, రెండు ఒకటేలా అవుతాయి అన్నారు. క్రీమ్ క్రీమ్ అని అమ్ముకుంటూ పోతే పోవచ్చు, వాడు కూడా బీజాక్షరాన్ని అంటున్నాడు కదా మరి.
రోజు పైగా వాడు రోజు కొన్ని వందల సార్లు అంటాడు.
అంటే ఆ ఉచ్చరిస్తున్న వాడి ఎలా ఉచ్చరిస్తున్నాడు, దాన్ని ఎలా ఉచ్చరిస్తున్నాడు అంటే అర్థం వాడి పాత్రత ఏమిటి, ఎంతగా వాడు పరిశుద్ధి చేసుకున్నాడు, క్లీనింగ్ ప్రాసెస్ చేసుకుని పవిత్రీకరణ తాను చెందాడు. తాను అలా చెందినప్పుడు తను ఏది మాట్లాడినా మంత్రం అవుతుంది. అలాంటి వాడుట ఎవరు మాట్లాడుతున్నా ఆ మాటలో నుంచి పరమాత్మనే దర్శిస్తాడట. నిన్న చెప్పుకున్నారు చూడండి, దాన్ని అరణి విద్య అంటారు. అంటే ఎవరి వాక్కులో నుంచైనా పరమాత్మ సందేశాన్నే తీసుకోగలుగుతారు వాళ్ళు. అందువల్ల మంత్రము కానిదేమీ లేదు మనం గనక దర్శించగలిగితే.